ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలమ్మ అందరికీ. వశీకరణ మంత్రం ప్రతిష్టం సర్వస్వాధీన మంత్రం చేయడం జరుగుతుంది. నా దగ్గర మాత్రమే లభిస్తుంది. రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేసి చూపించడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణం, కోపం ద్వేషం కల్మషం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం. ప్రేమికులైన భార్యాభర్తలైన ద్వేషంతో కోపంతో మొండిగా ఈ మిమ్మల్ని దూరం పెడుతుంటే మీ దగ్గర రావడం జరుగుతుంది. ఎంతటి మొండి వారైనా మీకు వశం అవడం జరుగుతుంది. మంత్రం సాధనం ప్రతిష్టం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం స్త్రీ పురుష వశీకరణం నేత్రకర్షణ మంత్రం. మంత్రాలు ఏకవచనాలు పరిపూర్ణ గ్రంథాలు ఏక పరిపూర్ణ పుణ్యకీర్త వారణాలు కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి నాన్న. ఆ విధంగా చేస్తే మార్పు అనేది వస్తుంది. స్త్రీ పురుష ఎవరితో దాంట్లో నుంచి రావడం జరుగుతుంది. ఏకవచనం పరిపూర్ణం కోపం దేశం ఏకవచనం స్త్రీ పురుష మంత్రం ప్రతిష్టం. చికాకులో ఉంటే నన్ను సంప్రదించండి. శత్రు మరణం మూలం కంఠం పరిపూర్ణం పరిష్కారం నా దగ్గర మాత్రం లభిస్తుంది. గురుగారు సంప్రదించండి అమ్మా. నమో శ్రీ మాత్రే.